ఓం నమః శివాయ. కార్తీక దామోదరాయ నమః. karthika masam అంటే శివనామంతో మారుమోగుతుంది. జ్వాలా తోరణాలతో, దీపకాంతులతో, శరద్వెన్నెలతో ఆహ్లాదంగా గడిచిపోయేటటువంటి మాసం karthika masam. సోమవారం ఉపవసించి పూజా విధానము చే జరుపుకుంటూ సోమవార వ్రత కథను చదువుకొని చంద్రదర్శనమైన పిమ్మట ఉపవాసాన్ని భోజనంతో విరమిస్తాము. అలాంటి సోమవార వ్రత కథను గురించి మనం తెలుసుకుందాము. ఇది సూత పౌరాణికుడు శౌనకాది మునీంద్రులకు చెప్పినటువంటి కథ. శివదేవుని యొక్క కథని ఇప్పుడు తెలుసుకుందాము. శివయ్య అనే బ్రాహ్మణునికి రాజేశ్వరి అనే భార్య, సదాశివుడు అనే పుత్రుడు, దాక్షాయణి అనే పుత్రిక ఉన్నారు. శివయ్య భిక్షాటన చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. కుటుంబం భారమై పెద్దదవటం మూలంగా పోషణ భారమై తన భార్యతో ఇలా అన్నాడు ఒకరోజు, మనం ఈ దరిద్రావస్థను భరించలేకున్నాము. నేను తిరుపతికి వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ కొన్నాళ్ళు కష్టపడి సొమ్ము సంపాదించుకొని మరలి వస్తాను. పిల్లలు నువ్వు జాగ్రత్త అని చెప్పి ప్రయాణం అయ్యాడు. అలా వెళ్తూ ఉండంగా మార్గ మధ్యంలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా నీవు, ఒంటరిగా ఎక్కడికి ప్రయాణం అయిపోతున్నావు అని అడగ్గా శివయ్య ఆయనతో, మహానుభావ, ఈ కనిపించే గ్రామమే నాది, కడు బీదవాడను, ధనార్జన చెయ్యాలని ఇలా ఇల్లు విడిచి వెళ్తున్నాను అని చెప్పాడు బ్రాహ్మణునితో. ఆ ముసలి బ్రాహ్మణుడు నవ్వుతూ హహహ ఇలా అన్నాడు, ఓయి వెర్రి నాయనా, తిరుపతి స్వామిని దర్శించుకుంటే ధనం కుప్పలు తెప్పలై వస్తుందా? నీకు ఈ ఊళ్ళోనే సిరి సంపదలు ఇచ్చేటటువంటి భాగ్యం కలిగేటటువంటి ఒక వ్రత కథను చెప్తాను. ఇక్కడే ఉండి నువ్వు డబ్బు సంపాదించుకోగలవు. శివదేవుని కరుణతో నీ ఇల్లు బంగారం అవుతుంది అని ఈ కథ చెప్తాడు ఆ బ్రాహ్మణోత్తముడు. ఆ ముసలి బ్రాహ్మణుడు శివదేవునికి కథ చెప్పడం ప్రారంభించాడు. వంగదేశాన్ని పాలించే సూరసేన మహారాజుకు కూతురు సీమంతినీదేవి. ఆమె గొప్ప శివభక్తురాలు. యాజ్ఞవల్క్యముని భార్య మైత్రేయి ద్వారా సోమవార వ్రత కథ మహత్యాన్ని తెలుసుకొని వ్రత విధానాన్ని భక్తి శ్రద్ధలతో సదాశివుణ్ణి పూజిస్తూ పెరిగి పెద్దదయింది. ఇలా ఉండంగా అంగదేశాన్ని పాలించే ఇంద్రసేనుడనే రాజుకు చంద్రాంగదుడనే కుమారుడు ఉన్నాడు. అతను చిన్ననాటి నుండే సకల విద్యలు నేర్చుకొని యుక్త వయస్కుడు అయ్యాడు. ఇంద్రసేన మహారాజు కుమారునికి పెండ్లి చెయ్యాలనుకున్నాడు. యోగ్యమైన కన్యను చూడమని మంత్రి పురోహితులకు చెప్పంగా వాళ్ళు దేశ దేశాలు తిరిగి సీమంతిని దేవి యొక్క విషయాన్ని తెలుసుకొని పరిచారకుల ద్వారా తెలుసుకుని వంగదేశంలోకి ప్రవేశించారు. రాజుగారి దర్శనార్థం ఆస్థానానికి వెళ్ళారు. అంగదేశం గురించి, చంద్రాంగదుడు గురించి చెప్పి తగిన కన్య గురించి తిరుగుతూ సీమంతినీదేవి గుణగణాలు నచ్చి వచ్చామని సూరసేన మహారాజుకి చంద్రాంగదుని చిత్రపటాన్ని చూపించారు. ఆయన కుమార్తె అయిన సీమంతిని దేవికి చిత్రపటాన్ని చూపించంగా ఆమె ఇష్టపడింది. ఇద్దరికి ఘనంగా వివాహం జరిగింది. సూరసేన మహారాజు, ఇంద్రసేన మహారాజు వియంకులయ్యారు. వివాహానంతరము చంద్రాంగదుడు వినోదార్థం విదూషక మిత్రులతో కలిసి యమునా నదీ తీరాన నావపై షికారు చేస్తుండగా దురదృష్టవశాత్తు నావ మునగంగా ఒక్క చంద్రాంగదుడు మాత్రమే బ్రతికి బట్టగట్టాడు. చంద్రాంగదుని నాగకన్యలు పట్టుకొని తమ రాజైన తక్షకుని వద్దకు తీసుకుని పోగా చంద్రాంగదును చూచి, రాజు, ఎవడు నీవు? ఇక్కడకు ఎవరు తీసుకుని వచ్చారు అని ప్రశ్నించాడు తక్షకుడు నాగకన్యల్ని. నీటి ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉండంగా మాకు చిక్కుడు వలన తమ వద్దకు తీసుకువచ్చామని నాగకన్యలు బదులిచ్చారు. తక్షకుడు దివ్య దృష్టితో చంద్రాంగదుని వృత్తాంతం శాంతము తెలుసుకోవడమే కాదు, ఇతడు సామాన్యుడు కాడు. ఇతని భార్య సీమంతినీదేవి శివారాధనా తత్పరురాలు, సోమవార వ్రత ప్రభావము గల మహాపతివ్రత. అందువలన నీట పడినను మునగక ప్రాణములు విడువక మీకు చిక్కుట వలన అతనికి ఏ విధమైన ప్రాణాపాయము కలగలేదు అని తక్షకుడు నాగకన్యలకు చెప్పాడు. బిత్తర చూపులు చూస్తూ ఉన్నటువంటి చంద్రాంగదుని వీపు తట్టి ధైర్యం కలగజేసి విలువైన మణులను ఇచ్చి వాడి ప్రభావం గురించి చెప్పి భూలోకానికి పంపాడు నాగరాజైన తక్షకుడు చంద్రాంగదుణ్ణి. అక్కడ సీమంతిని తన భర్త జాడ కానక నావ ప్రమాదంలో మరణించినని భావించి విచారిస్తూ, ఓ శివదేవా, తల్లి పార్వతి, నేను విడువక ఆచరిస్తున్న సోమవార వ్రతము యొక్క ఫలితం ఇదేనా అని కనులు మూసినది. స్వప్నంలో జగజ్జనని పార్వతి కనిపించి, అమ్మా, నీ భర్తకు ఏమీ భయం లేదు, విచారింపకు, సజీవుడైనాడు కాబట్టి నీ చెంతకు వచ్చి చేరునని చెప్పి అంతర్ధానమయ్యిన అమ్మ కలలో జగజ్జనని పలికిన వాక్యములు నిజమగునని యథాప్రకారం somavara vratham చేస్తూ ఉండంగానే దివ్య ప్రభావం గల మణులతో చంద్రాంగదుడు తన దేశానికి తిరిగి వచ్చాడు. ఈ శుభముహూర్తంలో సీమంతినీదేవికి చంద్రాంగదునకు వైభవోపేతంగా పట్టాభిషేకం జరిపారు రాజులు తల్లిదండ్రులు.
సీమంతినీదేవి తన ఐదోతనంతో ఉండడము తను సోమవార వ్రత ఆచరణమే కారణమని, అంతేకాదు సిరి సంపదలతో ఉండటం కూడా ఈ పట్టాభిషేకం జరగడానికి కూడా కారణము ఈ సోమవార వ్రత కథ మహత్యమే అని అనుకుని ఆ రాజ్యంలోని ప్రజలందరి చేత ఈ వ్రతం ఆచరించేటట్లుగా చేసి ధర్మపాలనం చేస్తున్నారు ఆ దంపతులు. శివారాధన చేయడం వలన అమ్మ కరుణకు పాత్రలు మగటమే కాదు, శివాభరణముగా ఉండే నాగజాతి కూడా మనల్ని కాపాడుతుంది. తక్షకుడు చంద్రాంగదుణ్ణి రక్షించాడు కదా నాగకన్యల రూపంలో. శివుణ్ణి ఆరాధిస్తే శివ పరివారం మొత్తము మనల్ని కాపాడుతుంది.